సౌకర్యాన్ని బట్టి ఖచ్చితంగా పరీక్ష పెట్టే విధంగా ఏర్పాటు చేస్తాము. ఎందుకంటే వారు జరిగినప్పుడు కూడా డిస్కస్ చేసి ఒక ప్రధానమైనటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకుని రాగలుగుతున్నాం. ఎందుకు
అతిథులుగా ఈ ప్రాంగణానికి ఇప్పుడే విచ్చేసినటువంటి కొనసాగించండి సార్, రెండు నిమిషాలు.
Thank you.
ఒక ప్రధానోపాధ్యాయులు తన స్పందనను అందిస్తున్నారు.
అక్కడ వాలంటీర్లు ఇద్దరిని ఇస్తాం మా ఊరు వాళ్ళకి, వాళ్ళకి ఉపాధి ఇచ్చినట్లు ఉంటుంది. కాబట్టి ఆ వాలంటీర్ డబ్బు కూడా మేము వాళ్ళకి డైరెక్ట్ గా వాళ్ళ బెనిఫిషరీ కింద ఇస్తామని చెప్పేసి ఇద్దరు వాలంటీర్లు ఇస్తున్నారు. అలాగే అక్కడ కంప్యూటర్లు వాళ్ళు పది కంప్యూటర్లు ఇచ్చారు సార్. మన ప్రభుత్వం వారు కాకుండా వాళ్ళు ఇచ్చారు కంప్యూటర్లు. సార్ నేను అడిగాను కంప్యూటర్లు వాళ్ళకి పిల్లలు చేరుతాయని చెప్తే పద్నాలుగు వేల రూపాయలు కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ కూడా ప్రతి నెల ఇస్తారు. అలాగే పక్కనే ఉన్నటువంటి విలేజ్ నుంచి పిల్లల పేరెంట్స్.
కడప రామకృష్ణ మిషన్ చిన్నారుల చేత ఒక ప్రారంభ నృత్యాన్ని అందించి ఈనాటి
ఈరోజు మన వైఎస్ఆర్ కడప జిల్లాలో పదవ తరగతి పరీక్షల్లో అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించినటువంటి శుభ సందర్భంలో ఈరోజు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి ఎస్పి శ్రీ అశోక్ కుమార్ గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్రంగా చక్కగా కండక్ట్ చేస్తున్నటువంటి డిఈఓ శ్రీ శంషుద్దీన్ గారికి, అలాగే సిఇఓ జిల్లా పరిషత్ శ్రీమతి ఓబులమ్మ గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి ఇతర అధికారులకి, మరీ ముఖ్యంగా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి టీచర్స్కి, అలాగే అచీవర్స్కి, అలాగే వారి తల్లిదండ్రులకి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే ఒకటి, మనం సాధించినటువంటి ఈ అద్భుత విజయాన్ని అందరితోటి కలిసి పంచుకుంటూ రాబోయే రోజుల్లో మనం ఇంకా ఏం చేయాలి, అలాగే ఏ విధంగా ఈ సంవత్సరం వచ్చినటువంటి విజయాన్ని మరింత పైకి తీసుకువెళ్ళాలనేది ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎస్పీ గారు చాలా చక్కగా మాట్లాడారు, చాలా స్ఫూర్తివంతమైనటువంటి స్పీచ్ ఇవ్వడం జరిగింది. వారి స్పీచ్ని మీరు గమనించినట్టయితే ఒక అంశం మనందరి ముందు కనిపిస్తూ ఉంది. ఏంటంటే, మీరు మంచి విద్య అంటే మంచి విద్య అనే దానికి కొలమానాలు చాలా ఉన్నాయి, నేను దాంట్లోకి వెళ్ళదలుచుకోలేదు. ఆ విద్యను అందించినటువంటి టీచర్స్ యొక్క టీచర్స్ ఇచ్చినటువంటి ఉత్సాహం కానీ, ఉత్ప్రేరకం కానీ, అలాగే తన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం తనకు ఏర్పరిచినటువంటి అవకాశాలను కానీ సద్వినియోగం చేసుకుంటూ ఎప్పుడు కూడా లైఫ్లో ఉన్నటువంటి గోల్ని మిస్ కాకుండా ఒక సాధారణ విద్యార్థి.
Thank you. ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓ గారు దయవుంచి వేదిక మీదకి రావాలి. ముఖ్య సంప్రదాయం తల్లిదండ్రుల్ని వేదిక మీద పాదాభివందనం చేస్తూ తను ఆశీస్సులు అందుకుంటుంది. ఈ సంప్రదాయం మన విద్యాశాఖ అధికారులకు ప్రత్యేకించి జిల్లా కలెక్టర్ కూర్చున్న వాళ్ళకి ఇది చాలా అడ్డంగా ఉంది సార్, దయవుంచి అర్థం చేసుకోండి. కేవలం మీడియా మిత్రులు మాత్రమే.
తర్వాత తర్వాత
చెయ్యి చెయ్యి ఇంక చెయ్యి.
I request the teachers, headmaster and M E O of వారికి సంబంధించిన వారు మాత్రమే ఉండాలి. అయిపోయిన తర్వాత డయాస్ ని క్లియర్ చేయాలి. అనంతరం బండి రామసాయి five hundred and ninety three out of six hundred give him all A P Model School S A Kasinayana.
Sir side నుంచి సైడ్ నుంచి నాన్న.
Really this is a proud moment. వేదిక మీద may I now request master who is receiving the memento from the chief guest of today's event, our honorable student named Neelam Naga Veera Tarun, who secured five ninety-three. వాళ్ళ తల్లిదండ్రులకి నీలం అనిల్ కుమార్, గుర్రంపాటి విజయశాంతి గారులకు సన్మానం అందిస్తున్నారు గౌరవ జిల్లా కలెక్టర్ గారు. అలాగే గౌరవ జిల్లాలు కావాలని వారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. Get ready Rudra Ganga Jaswanth Reddy, Rudra Ganga Jaswanth Reddy వేదిక మీద ఇప్పుడు ప్రస్తుతం మెమెంటో అందుకుంటుంది. రుద్ర గంగా జశ్వంత్ రెడ్డి, రుద్ర గంగిరెడ్డి గారు, రుద్ర గంగాదేవి గారు చిన్నారికి ఆశీస్సులు అందిస్తున్నారు. ఒక అద్భుతమైనటువంటి అభినందించారు మెమెంటో ఇచ్చి. అనంతరం వారి తల్లిదండ్రులు అధికారి శ్రీనివాసులు, అధికారి.